Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం, చెప్పినటువంటి మాట ప్రకారం నిన్నటి నుంచి కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ రోజు నుంచి కూడా rythu bharosa పైసలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే ఈ యొక్క rythu bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ rythu bharosa పథకాన్ని ప్రారంభించినా కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కేవలం రైతులకు నాలుగు ఎకరాల వారికి మాత్రమే rythu bharosa పైసలను విడుదల చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే పైసలు జమ అయ్యాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ పైసలు అయితే జమ కాలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా పైసలను విడుదల చేస్తామని చెప్పింది. మరి నిన్నటి రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపున్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa పైసలను జమ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ జిల్లాల రైతులకు పైసలు వేస్తున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి నాలుగు ఎకరాల పైన నుంచి పది ఎకరాల వరకు కూడా rythu bharosa డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అంగీకారం అయితే తెలిపింది. మరి ఇప్పటికే ఎప్పుడో డబ్బులు జమ కావాల్సింది, కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే వేయలేదు. మరి రైతు భరోసాతో పాటుగా pm kisan ఇరవై విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి కూడా జూన్ ముప్పై తారీఖు వరకు, అంటే జూన్ ముప్పై తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందించడానికి మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి ఏ రైతులకు మనకి ఒక rythu bharosa వస్తుంది, ఏ జిల్లాల వారికి వస్తుంది, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడతాయి అనే విషయాన్ని మీకు ఇక్కడ క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు తప్పకుండా ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. నేను ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎక్కడెక్కడో కనుక్కుని ఎవరెవరిని అడిగి తెలుసుకుని మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను. తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వెంటనే ఈ గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వెంటనే ఇలా చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితేనే మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్తో అయితే ముందుకు రావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ఈ రైతు భరోసా పథకాన్ని cm revanth reddy గారు జనవరి ఇరవై ఆరో తారీఖునైతే ప్రారంభించడం జరిగింది. మరి జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా ఈ పైసలు అనేది సక్రమంగా జమ కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల, పైసలు లేకపోవడం వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వేశారు. అంటే ఒక ఎకరానికి వేయడము, లేకపోతే నిలిపేయడము, మళ్ళీ రెండు ఎకరాలకి వేయడము, నిలిపివేయడము, మళ్ళీ మూడు ఎకరాలకి వేయడం, నిలిపివేయడము, ఇట్లా మూడు ఎకరాల వరకు కంటిన్యూగా వేశారు. తర్వాత పైసలు లేవు, ఆగిపోయింది. మరి మూడు ఎకరాల నుంచి కూడా పైసలు అయితే ఆపేశారు. తర్వాత మళ్ళీ ఒక ఎకరానికి వేశారు నాలుగు ఎకరాలకు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాలుగు ఎకరాల పైన నుంచి కూడా నిన్నటి నుంచి పైసలు అయితే విడుదల చేస్తున్నామన్నారు. మరి ఈ పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి రైతులు మీరే కామెంట్ చేయాలి. వీడియో చూస్తున్న రైతులు మరి మీకు ఈ పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామందికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే పైసలు వేస్తున్నామని చెప్తున్నారు, కానీ మరి పైసలు పడుతున్నాయా లేదా అని చెప్పేసి తెలియట్లేదు. మరి రైతులే మనకు కామెంట్స్ అయితే చేయాలి, పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి. మరి నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు రైతులకు ఖచ్చితంగా జూన్ ముప్పై తారీఖు లోపు జమ చేస్తామని చెప్పారు. మరి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈ పైసలు రావాలంటే రైతులకు ఇప్పటికే ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. ఖచ్చితంగా ఈకేవైసీ అయి ఉండాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలని, ఎన్పిసిఐ లింక్తో పాటు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా అర్హత లేనటువంటి రైతులంతా కూడా ఈ పథకాల డబ్బులు పొందుతున్నారు. మరి వాళ్ళందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ రైతు భరోసా కానీ, pm kisan కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి నష్టపరిహారం కానీ ఇవి నిజమైనటువంటి అర్హులైన రైతులకు మాత్రమే అందాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి కార్డు వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సాయాన్ని అందించడానికి ఈ కార్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ కార్డును కనుక క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఈ కార్డులో స్కాన్ చేస్తే మనము మీ వివరాలన్నీ కూడా తెలుస్తాయని చెబుతుంది. అంటే రైతుకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎలాంటి భూమి ఉంది, ఈ భూమిలో ఎలాంటి పంటలు పండించవచ్చు, ఇక ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి అందుతున్నాయి, ఏవి అందట్లేదు, మరి రైతులకు ఎన్ని లోన్లు ఉన్నాయి, మనకు ఇట్లా అన్ని వివరాలు కూడా మనకు కనిపిస్తాయి ఈ కార్డు ద్వారా అని చెప్పేసి ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డు అంటే ఈ యొక్క ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డును అయితే మీకు అందరికీ కూడా తీసుకురావడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా ఖచ్చితంగా ఈ కార్డుకు కూడా మీరు అప్లై చేసుకోవాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి రైతు భరోసా రావాలన్నా, pm kisan రావాలన్నా కూడా మీకు ఈ కార్డు అనేది అవసరం.
కాబట్టి మీరు ఈ కార్డుకు తప్పకుండా దరఖాస్తు అనేది చేసుకోండి. మరి కార్డు కనుక లేకపోతే మీకు రాబోయే రోజుల్లో పైసలు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి వెంటనే కూడా ఇలా చేయండి. మరి ప్రస్తుతానికి రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాల పైన నుంచి పైసలు వేస్తున్నామన్నారు. ఒకసారి మీరు పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసి తెలియజేయండి, మీకు పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ మీకు పైసలు వచ్చింటే కనుక ఏ జిల్లాకు వచ్చాయి ఏంటనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకొని మిగిలినటువంటి రైతులకు కూడా తెలియజేయండి ఈ వీడియో ద్వారా, వారు కూడా పైసలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అంతా బాగానే ఉన్నా కానీ రైతులు మనకి ఇవన్నీ కూడా చేసుకున్నా కానీ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీని మీ సేవా సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారానే కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ చేసుకున్న రైతులకే పైసలు వస్తాయి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి రైతులకు. మరి ఈ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యేలా చూసుకోవాలి. ఒకవేళ అన్నీ కూడా లింక్ ఉన్నా కూడా పైసలు పడిన వారు చాలామంది ఉన్నారు. మరి అట్లా ఎందుకు పడవంటే బ్యాంకు ఖాతా ప్రాబ్లమే, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమే. అప్పుడు మీరు ఏం చేయాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, pm kisan అని చెప్పి ఓపెన్ చేసుకోండి, లేకపోతే రైతు భరోసాకి అని చెప్పి ఓపెన్ చేసుకోండి. మీకు పైసలు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఇట్లా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ చేసుకోవాలి, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్తో పాటు ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్ళి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో మీరు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు వేగంగా అందడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. rythu bharosa పైసలు అయితే ఈ నెల చివరి వరకు కూడా మీకు జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి నెల చివరిగా చివరిలోపు మీకు ఖచ్చితంగా పది ఎకరాల వరకు కూడా, అంటే జూన్ చివరిలోపు, జూన్ ముప్పై తారీఖు లోపు మీకు పైసలను పది ఎకరాల వరకు కూడా రైతు భరోసాను పూర్తిగా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మరి ఖచ్చితంగా రైతులందరికీ కూడా జూన్ నెల రెండో వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత, అంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల పైసలు అయితే విడుదల చేసింది. పంతొమ్మిది విడతల కింద ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా పైసలు అయితే వచ్చాయి. మరి pm kisan పంతొమ్మిదో విడతకి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి pm kisan ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ పైసలు జమ కావాలంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే ఫార్మర్ ఐడి కార్డు కూడా ఉండాలి, అంటే రైతు గుర్తింపు కార్డు కూడా ఉండాలి. ఇవి మూడు ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత సాయం అన్నమాట ఇది. అంటే సంవత్సరానికి మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒకసారి మార్చి నుంచి ఆర్థిక సంవత్సరం లెక్క పెట్టుకుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇట్లా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక పంతొమ్మిదో విడత ఫిబ్రవరిలో ఇచ్చింది. ఇప్పుడు జూన్ నెల రెండో వారంలో మనకు pm kisan ఇరవై విడత డబ్బులు అయితే ఇస్తూ ఉంది. మరి ఈ విధంగా మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పైసలు మీరు తీసుకోండి, మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే ఉంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు తెలియజేసింది, ఇక్కడ పైసలను విడుదల చేస్తామని చెప్పి. మరి rythu bharosa పైసలు పడుతున్నాయని చెప్తున్నారు. మరి ఎప్పటి వరకు పడ్డాయి, ఎవరికి పడ్డాయి అనే విషయాలను మీరు తెలియజేయండి. ఖచ్చితంగా మీతో పాటు మరికొంతమందికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ rythu bharosa ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క పైసలు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తుంటే వారికి ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. rythu bharosa పైసలు నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి పైసలు జమ అవుతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి రెడీగా ఉండి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే తీసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంకు ఖాతాలు. మరి ఇది మనకు ప్రస్తుతానికి rythu bharosa pm kisanకి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసమైతే నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను.